అన్నీ తానై జగన్మోహన్ రెడ్డి గారు చదువులకే విలువనిచ్చి ఆ కుటుంబాలు చదువుకోవాలని చెప్పేసి ఒక తపనతో ఆయన ఆయన భుజస్కంధాలపై మోసుకొని పనిచేస్తున్నటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో మన ముఖ్యమంత్రి అని చెప్పేసి గమనించాల. ఏదన్నా చదువు ఉండాలి ఇంపార్టెంట్. ఎందుకంటే చాలా మంది పేదతనంలో ఉన్న వాళ్ళతో చదివించలేని పరిస్థితి. ఆ పిల్లలంతా కూడా వలసకు పోయినప్పుడు వెంటనే ఉన్నత స్థాయికి ఆ కుటుంబాలు రావాలని చెప్పేసి ఆలోచించిన వ్యక్తిగా జగన్మోహన్ రెడ్డి మంచి ఆలోచనకి సపోర్ట్ చేసిన తల్లిదండ్రులు కూడా చాలా మంది ఉన్నారు. అందుకే ముఖ్యంగా ఎనిమిదో క్లాస్ వరకు చదివితే కూడా ట్యాబులు ఇస్తా ఉన్నాడు. ఎందుకంటే పేదోళ్ళకి ట్యాబులు కొనాలంటే పని ఏ పని కాదు. ఏదున్నా కూడా ఆ పరిస్థితుల్లో చదువుకి ఇంపార్టెంట్ ఇచ్చి బైజూస్ అనే ఒక మంచి సబ్జెక్ట్ని తీసుకొచ్చి దాని ద్వారా ఈరోజు ఇంగ్లీష్ మీడియం ఏర్పాటు చేసి గోరుముద్ద తినిపిస్తూ విద్యా కానుక, విద్యా వసతి, విద్యా దీవెన ఇవన్నీ కూడా విదేశీ విద్య వరకు కూడా జగన్మోహన్ రెడ్డి భరోసా ఇచ్చినాడు, నేను చదివిస్తా అని చెప్పేసి. అలాంటి పరిస్థితి మన రాష్ట్రంలో మన ముఖ్యమంత్రి చేస్తా ఉన్నాడు. ఏ రాష్ట్రంలో కూడా అమ్మఒడి అనే కార్యక్రమం లేదని చెప్పేసి కూడా నేను చెప్తా ఉన్నాను. ఇంకా వైద్యపరంగా ఆలోచన చేస్తే కూడా జగన్మోహన్ రెడ్డి ఒకటే చెప్తా ఉన్నాడు, ఏదున్నా గతంలో గత పాలకులు ఏ విధంగా పరిపాలించినారో మనకు తెలియదు, కానీ మన రాజశేఖర రెడ్డి గారు కరువు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు వ్యవసాయమే దండగా అంటే రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాత వ్యవసాయం పండగ మాదిరి చూపించిన పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉందని చెప్పేసి చెప్పడం జరుగుతా ఉంది. అనుకోకుండా రాజశేఖర రెడ్డి చనిపోతే కాంగ్రెస్ పార్టీ ఆ కుటుంబాన్ని అవమానిస్తే జగన్మోహన్ రెడ్డి బయటకు వచ్చి పార్టీ ఏర్పాటు చేసి రెండు వేల పద్నాలుగులో పోటీ చేస్తే దాదాపుగా అరవై ఏడు సీట్లు ఇచ్చిన ఘనత ఈ రాష్ట్ర ప్రజలని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతా ఉంది. ఏదున్నా అసెంబ్లీలో ప్రతిపక్ష నాయకుగా కూర్చుంటే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రాష్ట్రం విడిపోయిన తర్వాత ఆయనకు మైక్ కూడా ఇవ్వలేని పరిస్థితిలో ఉంటే జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి రాను, ప్రజల్లోకి పోతా అని చెప్పేసి ప్రజల్లోకి పోయి తేల్చుకుంటా అని చెప్పే పరిస్థితి కూడా చెప్పడం జరిగింది. అందులో భాగంగానే జగన్మోహన్ రెడ్డి బయటకు వచ్చాడు, మూడు వేల ఆరు వందల యాభై కిలోమీటర్ పాదయాత్ర చేశాడు, ప్రతి రైతును కలిశాడు, రైతు కూలీని కలిశాడు, బీసీ ఎస్సీ మైనార్టీని కలిశాడు, అన్ని కులాలు కలిశాడు, ముసలోళ్ళు కలిసినాడు, యువతను కలిసినాడు, పిల్లోళ్ళు కలిసినారు, వాళ్ళ కష్టాలు తెలుసుకున్నాడు. మన గవర్నమెంట్ వస్తే మీకు న్యాయం చేస్తా అని చెప్పిన ప్రకారంగానే ఈరోజు అన్ని విధాలుగా నవరత్నాల కార్యక్రమం తీసుకొచ్చి ఆలోచన ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు మళ్ళా కావాలనుకుంటామా వద్దనుకుంటామా అని చెప్పేసి ఆలోచన చేసుకోండి. ఎందుకంటే ఆయన మామనే వెన్నుపోటు పొడిచాడు. ఏ రకంగా కూడా ప్రజలకు మేలు చేసింది ఏది పద్నాలుగేళ్ల పరిపాలన చూసాం. ఏ ఒక్క స్కీమ్ కూడా ఆయన ఇచ్చినటువంటి పరిస్థితి ఏది లేదు. అధికారం వచ్చే వరకు ప్రజలు కావాలా, ఓట్లు కావాలా, ఓట్లు దండుకున్నాక మహిళల గురించి కానీ మాట్లాడే పరిస్థితి లేదు.
ఏదున్నా అమరావతి గురించి మాట్లాడి అమరావతి అని చెప్పుకుంటా ఐదేళ్ల పరిపాలన చేసినా ఆ మహానుభావుడు మూడు లక్షల కోట్లు ఏం చేశాడో తెలియదు. ఎక్కడైనా అభివృద్ధి జరిగిందా? ఇంత ఇంకా అభివృద్ధి కాలేదంటే మరి పద్నాలుగేళ్ల పరిపాలనలోనూ చేయలేని పరిస్థితిలో ఉన్నారు కాబట్టి ఈ ప్రాంతాలన్నీ వెనుకబడ్డాయని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా ఇలాంటి వ్యక్తి మళ్ళా కూటమిగా ఏర్పాటు చేసి మళ్ళా వస్తా ఉన్నాడు. ఆయన అవినీతి బయటపడి యాభై రెండు రోజులు జైల్లో ఉన్నాడు. ఇంకా పవన్ కళ్యాణ్ కదా తెలుసు, పార్టీ పెట్టినాడు, పార్టీ పరంగా పద్నాలుగు నిలబడినాడు, పార్టీ రెండు చోట్ల ఓడిపోయినాడు, ఒక ఒక సీటు గెలిచింది ఆ పార్టీ తరఫున. ఆ పార్టీని బరువు మేయలేక ఏ విధంగానైనా వదిలించుకోవాలని చెప్పేసి అదే పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడైతే జైల్లో పట్టు ఒక అవకాశం వచ్చింది, దత్తపుత్రుడుగా పేరుగాంచినాడు ఆయనంతా కూడా. ఎప్పుడైతే జైల్లో పడితేనే జైల్లో పోయి కలిసి నేను మద్దతు ఇస్తా ఉన్నా నీకని చెప్పేసి చెప్పిన పరిస్థితి. ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి దించాలనే ప్రయత్నంలోనే భాగంగానే ఇవన్నీ చేస్తా ఉన్నా అని చెప్పేసి కూడా మీ అందరూ కూడా దీన్ని తెలుసుకోవాలని చెప్పేసి నేను చెప్పడం జరుగుతా ఉంది. ఏం తప్పు చేశాడని జగన్మోహన్ రెడ్డి దించాలని చెప్పేసి ప్రయత్నం చేస్తా ఉన్నారో ప్రతి వారు ఆలోచించాలని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా ఉంది. ఏదున్నా ఇలాంటి వాళ్ళని పార్టీని తరిమికొట్టాలని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతా ఉంది. రామారావు వెనుపోటు పొడుస్తాడు, రామారావు బొమ్మ పెడతాడు, రామారావు పూలారం వేస్తాడు, ఆ కుటుంబాన్ని అణిచివేసినాడు. ఏదున్నా కూడా అలాంటి పరిస్థితుల్లో మళ్ళా కొడుకును ముఖ్యమంత్రి చేయాలని చెప్పేసి ఆలోచన చంద్రబాబు నాయుడుదే కానీ ప్రజలకు మేలు చేయాలని చెప్పేసి ఆలోచన చంద్రబాబు నాయుడుకి లేదు. ఇలాంటి పరిస్థితి ప్రతి వారు ఆలోచించాలని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా ఉంది. బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలు ఓట్లు కావాలా, బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలకు ఏ విధంగా సహకారం ఇచ్చినా అని చెప్పేసి కూడా ఆలోచన చేసుకోండి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ ప్రాధాన్యత ఇస్తా ఉన్నాడు. ఈ రోజు ఉండే పరిస్థితుల్లో చాలా మందికి ఈరోజు ఒక స్థాయికి తీసుకొచ్చే పరిస్థితి చేస్తా ఉన్నారు. అందులో భాగంగానే అన్ని వర్గాల వారు కూడా ఈరోజు బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలకు ప్రాధాన్యత ఇస్తూ రాజకీయంగా కూడా ముందుకు తీసుకుపోతా ఉన్న పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉంది. రేపు రెండు వేల ఇరవై ఆరులో మరో నియోజకవర్గం వస్తుంది మనకి. ఆ నియోజకవర్గాలు వచ్చినప్పుడు సెంట్రల్ గవర్నమెంట్లో కూడా తీర్మానం చేశారు. దాదాపుగా మహిళలకు ముప్పై మూడు పర్సెంట్ రిజర్వేషన్ చేశారు. ఆ ముప్పై మూడు పర్సెంట్లో దాదాపుగా మన నూట డెబ్బై సీట్ల నుంచి రెండు వందల యాభై రెండు వందల ఇరవై సీట్లు పెరుగుతాయి. ఈ పెరిగినప్పుడు రిజర్వేషన్లు మారుతాయి. బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలకు ఏ విధంగా మంది ఈరోజు.